చేస్తే దాంట్లో మనకి వాల్యూ ఉంటుంది, మనతో పాటు నమ్ముకున్న వాళ్ళు కూడా దీంట్లో ఇన్కమ్ చేసే మంచి ప్లాన్ సార్. అటువంటి మంచి ఇన్కమ్ ప్లాన్ నేను ఇప్పుడు చేస్తాను సార్. సార్ నా పేరు షేక్ బాబు సార్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను. నాది కూడా ఇప్పుడు నరసింహ చెప్పినట్టు నరసింహ నేను ఒకే బ్యాచ్ సార్. మేము పదమూడు సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్. వాస్తవంగా అయితే నాకు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే జీరో నాలెడ్జ్ సార్. నేను చెప్పి సార్ వాళ్ళు చెప్పినట్టు చదువుతో సంబంధం లేదు, టాలెంట్ అవసరం లేదు, మనకి ఏం చేయాలి సార్? ఈ కంపెనీలో ఎంత అవ్వాలంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి సార్. First point. ఈ నమ్మకాన్ని ఎవరైతే నా అది చదువుతో అవసరం లేదు, టాలెంట్ అవసరం లేదు, సర్కిల్ అవసరం లేదు సార్. నేను దీన్ని చేయగలను అన్న నమ్మకం ఎవరైతే ఉన్నారో దీంట్లో నిలబడితే మూడు నెలలు ఎవరైతే గట్టిగా నిలబడి వర్క్ చేస్తారో దీంట్లో నిలబెట్టి వాళ్ళ చెప్పొచ్చు సార్ దీంట్లో సక్సెస్ అవుతారని. అలా ఈ రోజు నేను దీంట్లో సారు నాకు వాస్తవంగా అయితే సుబ్బారావు సారు జస్ట్ నాకు వేరే పరిచయం కూడా లేదు సారు. నాకు ఒక చిన్న వేరే దాంట్లో పరిచయం లేదు. జస్ట్ నాకు ఫోన్లో ఈ ADMS మీ గురించి ఒక మంచి ఆపర్చునిటీ ఉందని ఒక పాంప్లెట్ పెట్టారు సార్. ఆ పాంప్లెట్ పెట్టి సార్ పెట్టిన తర్వాత సార్ నాకు ఫోన్ కూడా చేయలే, నేను ఫోన్ చేసే తిరిగి సార్ what is what అసలు ఏంటి ఫ్యూచర్ అంతా ఎలా ఉందని నేను మొత్తం అడిగి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత దీనిలో నేను ఎంటర్ అయినా సార్. ఎంటర్ అయినా కానీ దీంట్లో నేను బిజినెస్ చేస్తానా చేయాలని పక్కన పెట్టి ఫ్యూచర్ అంతా ఎలక్ట్రికల్ ట్రైన్లో నమ్మి దీంట్లో ఎంటర్ అయినా సార్. ఈ రోజు నేను దీంట్లో కూడా చేరి దగ్గర దగ్గర సారు చేరిన ఒక పదిహేను రోజులు నేను ఎంటర్ అయినా సార్. దగ్గర దగ్గర తొమ్మిది నెలల పైన అవుతుంది. నేను కూడా ఇప్పటి వరకు దగ్గర దగ్గర థర్టీ సెవెన్ ల్యాక్స్ తీసుకున్నాను సార్.